నవరాత్రుల వేళ ఆయుధ పూజ ఎందుకు చేస్తారు? దీని వెనుక ఉన్న కారణాలంటో తెలుసుకుందాం. శారదీయ నవరాత్రుల వేళ ఆయుధాలను ఎందుకు పూజిస్తారు? అసలు పనిముట్లకు ఎందుకంత ప్రాధాన్యత ఏర్పడిందని, మహానవమి రోజునే ఆయుధాలను పూజించడానికి గల కారణాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఓ లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. హిందూ మత విశ్వాసాల ప్రకారం మన దేశంలోని వివిధ రాష్ట్రాల్లో అశ్విని మాసం శుక్లపక్షంలో మహానవమి అంటే 9వ రోజున ఖచ్చితంగా ఆయుధాలను పూజిస్తారు. హిందూ మతంలో ఆయుధాల పూజకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. దసరా పండుగకు ఒకరోజు ముందు జరుపుకునే పూజలో ఆయుధాలను పూజిస్తారు. కొన్ని ప్రాంతాల్లో విజయదశమి రోజున ఆయుధాల పూజ చేస్తారు. పురాణాల ప్రకారం పాండవులు కూడా తమ విజయాన్ని కోరుతూ ఆయుధాలకు పూజ చేశారు. ఈ నేపథ్యంలోనే చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా ఆయుధ పూజలు చేస్తారని పండితులు చెబుతున్నారు. ఈ సందర్భంగా ఆయుధ పూజలను మహానవరాత్రుల్లోనే ఎందుకు చేస్తారు, వాటి ప్రాముఖ్యత ఏంటనే వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. మహానవమి రోజున ప్రస్తుత టెక్నాలజీ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక పనిలో బిజీగా ఉంటారు. అలాంటి వారు నవరాత్రుల్లో అన్ని రోజులు పూజలు చేయలేని వారు చివరి 3 రోజుల్లో దుర్గాదేవిని పూజిస్తే అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని దేవి భాగవతంలో పేర్కొనబడింది. అందుకే సప్తమి, దుర్గాష్టమి, మహానవమి రోజులు త్రిమూర్త్యాత్మక దేవి స్వరూపానికి నిదర్శనాలు. మహిషాసుర మర్దినిగా రాక్షసుడిని వధించి విజయం సాధించిన స్ఫూర్తితో పూర్వం రాజులు ఈ శుభముహూర్తాన్నే దండయాత్రలకు ఎంచుకునేవారని పురాణాల్లో పేర్కొనబడింది. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరం ఆశ్వయుజ మాసంలో వచ్చే శుక్లపక్ష నవమిని మహానవమి అని పిలుస్తారు. దుర్గాష్టమి, విజయదశమిలాగే మహానవమి కూడా దుర్గామాతకు విశేషమైన రోజు. నిమజ్జన వేడుకలు. నవరాత్రుల చివరి రోజున 9 మంది కన్యారూపాలు సంకేతపూర్వకంగా ప్రాతినిధ్యం వహించే శక్తి స్వరూపాలను ఆరాధిస్తారు. తెలంగాణ రాష్ట్రంలో మహానవమి రోజున బతుకమ్మ పూజ చేసి సరస్వతీ పూజ చేస్తారు. అనంతరం బతుకమ్మ నిమజ్జనం వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు. అంతేకాదు, తెలుగు రాష్ట్రాల్లోనూ కొన్ని ప్రాంతాల్లో నిమజ్జనం వేడుకలు నిర్వహిస్తారు. అన్నింటికంటే ముఖ్యంగా పశ్చిమ బెంగాల్లో ఈ వేడుకలను ఘనంగా నిర్వహిస్తారు. పనిముట్లకు ప్రత్యేక పూజలు. దక్షిణ భారతంలో ప్రధానంగా తెలుగు రాష్ట్రాలు, కర్ణాటక, తమిళనాడులో ఆయుధ పూజను ప్రత్యేకంగా జరుపుకుంటారు. ఈ పవిత్రమైన రోజున తమ ఇంట్లో, దుకాణాల్లో, కార్యాలయాల్లో ఉండే పనిముట్లన్నిటికీ ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ ఏడాది అక్టోబర్ 11వ తేదీన శుక్రవారం నాడు ఆయుధ పూజ జరుపుకోనున్నారు. ఆయుధ పూజ ప్రాముఖ్యత. మరోవైపు తమ పూర్వీకులను పునీతులను చేయడానికి భగీరథుడు కఠోర తపస్సు చేసి గంగమ్మ తల్లిని నింగి నుంచి నేలకు రప్పించింది కూడా ఈ రోజే. అందుకే నవరాత్రుల్లో మహానవమి అత్యంత ముఖ్యమైనదిగా పరిగణిస్తారు. ఆయుధ పూజ రోజున కార్మికులు, వాహనదారులు, కుల వృత్తుల వారు, ఇతర రంగాల్లో పనిచేసే వారంతా తమ ఆయుధాలకు ఖచ్చితంగా పూజలు చేస్తారు. ఇలా పూజ చేయడం వల్ల తాము ఎలాంటి ప్రమాదాలకు గురి కాకుండా సురక్షితంగా ఉంటామని, తాము చేపట్టబోయే ప్రతి పనిలోనూ విజయం సాధిస్తామని చాలామంది నమ్ముతారు.
నవరాత్రుల్లో తొమ్మిదో రోజైన ఈ మహానవమి నాడు కొంతమంది ముక్తేశ్వరీ దేవిని పూజిస్తారు. దశ మహావిద్య పూజ, సప్తమాత్రిక, అష్టమాత్రిక పూజలు నిర్వహిస్తారు. నవదుర్గ శేక్తయ్య సాంప్రదాయులు సిద్ధిదాత్రి పూజ చేస్తారు. ఈ పండుగ పర్వదినాన పిండి వంటలతో ప్రసాదాలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఉత్తర భారతంలో మహానవమి రోజున కన్య పూజలు నిర్వహిస్తారు. ఈ ఆయుధ పూజ మీ ప్రదేశంలో ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియో నచ్చితే జస్ట్ ఓ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.